ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్, ఏపీ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు sharmila కలవబోతున్నారా? పులివెందులలో వీరిద్దరి మధ్య భేటీ త్వరలోనే ఉంటుందా? ప్రస్తుత ఏపీ రాజకీయ పార్టీలు, మీడియా సర్కిళ్లలో ఈ చర్చ జోరుగా సాగుతున్నది. అయితే వీరు అన్న చెల్లెలే అయినా వీరిద్దరి మధ్య వేర్వేరు పార్టీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. కొంతకాలంగా వీరిరువురికి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. సొంత అన్నపైన sharmila తీవ్ర ఆరోపణలు రాష్ట్రంలో సంచలనంగా మారాయి. మరోవైపు మేనల్లుడి వివాహానికి కూడా జగన్ హాజరు కాకపోవడంతో కుటుంబ తగాదాలు తీవ్రమయ్యాయనే ప్రచారానికి ఊతమిచ్చింది. ఈ క్రమంలో తాజా భేటీపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. గతంలో అన్న వదిలిన బాణంగా చెప్పుకున్న sharmila కొంతకాలంగా ఆయనకు దూరంగా ఉంటున్నారు. దీని వెనుక ఎన్నో వాదనలు తెరపైకి వచ్చాయి. వైఎస్ మరణానంతరం ఆస్తుల పంపకం, బాబాయి వైఎస్ వివేకానందరెడ్డి హత్య, పార్టీలో సముచిత స్థానం కల్పించకపోవడం తదితర కారణాలు ఇరువురి మధ్య పొరపచ్చాలకు కారణంగా తెలుస్తుంది. అన్నను విభేదించి కొంతకాలంగా తెలంగాణలో రాజకీయాల్లో ఆమె కొత్త వేదికను ఏర్పాటు చేసుకున్నారు. వైఎస్ఆర్ టీపీ పేరుతో కొత్త పార్టీ పెట్టి జనం మధ్యకు వెళ్లారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసింది. తదనంతరం ఏపీ బాధ్యతలను చేపట్టింది. ఆ తర్వాత పార్టీ ఏపీ అధ్యక్షురాలుగా కీలకంగా ఎదిగింది. ఈ క్రమంలో ఎన్నికల సందర్భంలో సొంత అన్నపైన తీవ్ర విమర్శలు గుప్పించింది. జగన్ ఓటమిలో కుటుంబ వివాదాలు కూడా ఒక కారణంగా పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. sharmila వ్యవహరించిన తీరుపై జగన్ తీవ్రంగా నొచ్చుకున్నారని తెలుస్తున్నది. ఈ క్రమంలో వీరి భేటీ ఉంటుందా, ఎడమొహం పెడమొహంగానే కార్యక్రమానికి హాజరై వెళ్తారనేది చూడాల్సి ఉంది. అన్న చెల్లెల భేటీకి తమ తండ్రి దివంగత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి రోజైన జూలై 8న వేదిక కాబోతున్నది. వీరిద్దరూ తొలుత పులివెందులో చేరుకుని అక్కడి నుంచి తండ్రి సమాధి ఉన్న ఇడుపులపాయకు చేరుకుంటారని సమాచారం. అక్కడే ప్రత్యేక ప్రార్థనల అనంతరం వీరిరువురు భేటీ కాబోతున్నట్లుగా తెలుస్తున్నది. అయితే రాజకీయాల అంశాలు చర్చిస్తారా, కుటుంబపరమైన విభేదాలు చర్చిస్తారా అనేది ఇప్పటికైతే గోప్యమే. ఈ మేరకు ఇరు పార్టీల నేతలు వైఎస్ జయంతి ఏర్పాట్లను చేస్తున్నారు. కాగా విజయవాడలో కూడా పెద్ద ఎత్తున వైఎస్ జయంతి కార్యక్రమం నిర్వహించేందుకు sharmila ఏర్పాట్లు చేసుకుంటున్నది. ఈ కార్యక్రమానికి ఢిల్లీ నుంచి కాంగ్రెస్ పెద్దలు రాబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. వివిధ రాష్ట్రాల కీలక నేతలకు కూడా sharmila స్వయంగా ఆహ్వానాలు పంపింది. ఈ వేడుకలకు తల్లి విజయమ్మ కూడా రాబోతున్నట్లుగా సమాచారం.